మహాశివరాత్రి పురస్కరించుకుని బలివే గ్రామంలో మహాశివరాత్రి మహోత్సవ పనులను శరవేగంగా నిర్వహిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పనులను దెందులూరు ఎమ్మెల్యే chinthamaneni prabhakar పర్యవేక్షణలో శరవేగంగా సాగుతున్నాయి. వేలాది మందిగా వచ్చే భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా ఉండేందుకు గాను వంతెన నిర్మాణం, అలాగే రోడ్ల నిర్మాణం, స్నానఘాట్లు, జల్లు స్నానానికి ఏర్పాట్లు, ఇంకా పిండ ప్రధాన ప్రాంతంలో చదును కార్యక్రమాలను కోట్ల వ్యయంతో దగ్గరుండి పనులను ఎమ్మెల్యే chinthamaneni prabhakar పర్యవేక్షిస్తున్నారు. వచ్చే భక్తులకు chinthamaneni ట్రస్ట్ తరపున చిన్నపిల్లలకు పాలు, అల్పాహారం అందించేందుకు కూడా ఏర్పాట్లు సాగుతున్నాయి.
మహాశివరాత్రిని పురస్కరించుకొని బలివే ఏర్పాట్లకు సిద్ధమవుతున్నారు. అదేవిధంగా బలివే ఉత్సవాలకు అనేక మంది ప్రజలు, అనేక మంది జనాలు ఇక్కడికి వచ్చి ఎన్నో కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించడానికి సిద్ధమై ఉన్నారు కమిటీ వారు. వారిని అడిగి తెలుసుకుందాం ఇక్కడ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి. అదేవిధంగా తన సొంత గ్రామమైన దెందులూరు నియోజకవర్గం నుంచి మన ఎమ్మెల్యే chinthamaneni prabhakar గారు ఎన్నో కోట్ల వ్యయంతో ఇక్కడ ఏర్పాట్లన్నీ పూర్తి చేసి, అదేవిధంగా ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ తనే పర్యవేక్షణలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే ఇక్కడ ఏ విధంగా ఏర్పాటు చేశారనే దాని మీద ఈ కమిటీ వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు?
ఇక్కడ ప్రేక్షక మహాశయులకి అందరికీను బలివే దేవస్థానం ఇది పురాతనమైన దేవస్థానం. దీనికి ఒక చిన్న కాశీతో సమానం అనేది దీనికి ఒక మంచి పేరుంది. అయితే ఇక్కడ భక్తజనం అనేది కొన్ని వేలల్లో వస్తుంటారు, ఎక్కడెక్కడి నుంచో కూడా తరలి వస్తారు. వాళ్ళ సౌకర్యార్థం chinthamaneni prabhakar గారు చింతలపూడి రోడ్డు కాడ నుంచి బలివే దేవస్థానం వరకు కూడా రోడ్డు సౌకర్యార్థం ఏంటి, వచ్చిన ప్రజలకు ఎక్కడ అసౌకర్యం లేకోకుండా ఘాట్లు కట్టించే దాంట్లో ఏంటి, ఘాట్లు కట్టించిన వాళ్ళ స్నానాలకి వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఉండేందుకు వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఆయన పర్యవేక్షణలో. ఇదిగో మీరు చూస్తున్నారు కనుక ఇక్కడ అంతకుముందు ఇవన్నీ ఉండేది రాళ్ళు గుట్టలుండేవి కంప్లీట్. వీటిని అన్నింటినీ కూడా ఆయన దగ్గరుండి ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్కి ఇచ్చేసేసి మొత్తం అన్నీ కూడా దగ్గరుండి ఆయన పర్యవేక్షణ ప్రతి డే బై డే వచ్చి ఆయన పర్యవేక్షణ చేసుకుంటూ ఇవన్నీ కూడా కంప్లీట్ చేయించి దగ్గరుండి చేసుకుంటూ మెయిన్ దేవస్థానానికి వెళ్ళే ప్రజలకు యువతలుండే మన చింతలపూడి రోడ్డు కాడ నుంచి ఇక్కడికి అంతకుముందు ఉండే మెటల్ రోడ్డు ఉండేది. ఆ మెటల్ రోడ్డు యువతల పక్క బాగా ఇరుకుగా ఉండేది. ఆ రోడ్డు కూడా కిలోమీటర్ అంటే సుమారుగా 30 కిలోమీటర్ బలివే గుడికాడికి వెళ్ళేది. ఆ రెండు సైడ్లు కూడా మొత్తం తూములేసి మనకు కావాల్సిన విధంగా లైట్లు ఏర్పాటు చేసి మొత్తం బీటీ రోడ్డు ఉంటే తారు రోడ్డు పోసేసి ఈ ప్రజలకు సౌకర్యార్థం ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు చాలా స్పీడ్గా ఆయన దగ్గరుండే మొత్తం పనులన్నీ కూడా తక్కువ టైం ఉండిపోయింది అనే దానికోసం దగ్గరుండి ఏ రోజు కూడా ఆయన దాని నిమిత్తం ప్రజలందరినీ కూడా దీంట్లో మమేకమై చేసేలాగా ఎప్పుడూ కూడా ఆయన పర్యవేక్షణతోనే చాలా బాగా చేస్తున్నారు. ఇదని చెప్పేది.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జి నిర్మాణానికి ప్రపోజల్ పెట్టి, అదేవిధంగా ఈ నిర్మాణానికి ఎమ్మెల్యే గారు ఎన్నో అవాంతరాలను ఎదుర్కొని వీటిని నిర్మించడం జరిగిందండి. ఇదివరకు జనాలు వచ్చి ఇక్కడ ఇబ్బంది పడేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉందంటారు అది?
అసలు ఇది గత ప్రభుత్వంలో అసంపూర్తిగా మిగిలిపోయిన బ్రిడ్జ్ ఇది. కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే chinthamaneni prabhakar గారు రెగ్యులర్గా ఈ బ్రిడ్జ్ దగ్గర రావడం, ఈ బ్రిడ్జ్ కాంట్రాక్ట్లో ఉన్న అవకతవకలను వెలికి తీసి వాటిని వెంటనే సరిచేసే విధంగా ఆయన తీసుకున్న చొరవ మనం అందరం చూసే ఉన్నాం. కాబట్టి ఈ బ్రిడ్జిని ఇంత అందంగా సుందరంగా తయారవడానికి కూటమి ప్రభుత్వం నుండి మన దెందులూరు నియోజకవర్గం నుండి శాసనసభ్యులైన chinthamaneni prabhakar గారు పలు దఫాలుగా ఈ బ్రిడ్జిని విజిట్ చేయటం, ప్రతి చిన్న విషయాన్ని సూక్ష్మంగా గ్రహించి భక్తులకి ఏ విధంగా అయితే సౌకర్యంగా ఉంటుందన్నది ప్రతి విషయాన్ని అధికారులకు తెలియజేయటం, అలాగే కాంట్రాక్టర్ తెలియజేయటం, అలాగే కూటమి నాయకులుగా ఇక్కడ మా అందరికీ తెలియజేయటం, మమ్మల్ని ఫాలోఅప్ చేయమండం, ఇదంతా కూడా గతంలో వచ్చి బలివే వచ్చి చూసిన వారికి, ఇప్పుడు రాబోయే జాతరకి బలివే వచ్చేవారికి మనం బలివేనా వచ్చామా, ఎక్కడికైనా కొత్త క్షేత్రానికి వచ్చామా అన్నట్టుగా ఇక్కడ ఈ వాతావరణాన్ని ఏర్పాటు చేసిన ఈ కూటమి ఎమ్మెల్యే గారు chinthamaneni prabhakar గారికి, అలాగే కూటమి నాయకులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థం ఇక్కడ రోడ్లు కానీ, కొత్త రోడ్లు కానీ, ఘాట్లు కానీ, జల్లు స్నానాలు కానీ, అలాగే అన్ని రకాల వసతులు, భోజన వసతి, మజ్జిగ వసతి, అలాగే చంటి పిల్లలు ఎవరైనా వచ్చినా పాలు, ఇవన్నీ కూడా సమకూర్చమని chinthamaneni prabhakar గారు ఆదేశించడం జరిగింది. ఆ రోజున మేము కూటమి నుంచి అందరం కూడా బీజేపీ, జనసేన, tdp నాయకులు అందరం కూడా మేము ఆ కార్యక్రమంలో ఉండడానికి అందరం కూడా రెడీ అవుతున్నాం. ఆ విధంగా మేము ఈ ఏదైతే శివరాత్రి ఉందో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు వెళ్తున్నాం.
నమస్కారం అండి. ఈ బలివే మహోత్సవాలకి 26వ తారీఖు ఇచ్చే భక్తులందరికీ కూడా ఉదయం 4 గంటల నుంచి 3 గంటల నుంచే టిఫిన్ కానీ, సంటి పిల్లల పాలు కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, అల్పాహారం ప్లస్ భోజనం ఇవన్నీ కూడా 70-80 వేల మంది సుమారుగా వస్తారని మాకు ఒక అంచనా ఉంది. అంచనాకి ఎక్కువ వచ్చినా కూడా దాన్ని ఆ ఒత్తిడిని తట్టుకుని చేయాలని చెప్పి ఇప్పటికే మా అధ్యక్షుల వారు chinthamaneni prabhakar గారు, మా ఎమ్మెల్యే గారు చెప్పారు. దానికి అనుగుణంగానే మేము అందరం చేయటానికి రెడీగా ఉన్నాం. ముఖ్యంగా ఇది దెందులూరు క్లస్టర్ 1లోకి వచ్చిందండి. ఆ క్లస్టర్ 1 పరిధిలో 10 ఊళ్ళు ఉన్నాయి. ఆ 10 ఊళ్ళకి పూర్తిగా ఈ 10 ఊళ్ళ నుంచి 80% జనం ఇక్కడికి వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ 100కి 100% వస్తారు. వాళ్ళందరికీ కూడా సౌకర్యార్థంగా చేసే బాధ్యత మా పైన ఉంది. కూటమి ప్లస్ ఎమ్మెల్యే గారి ఆదేశాలు, మా బ్యాంక్ ప్రెసిడెంట్ సుధా గారు, అట్లాగే నాని గారు వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే అందరి సహకారంతో, ఈ గ్రామస్తుల సహకారంతో పూర్తిగా విజయవంతం చేస్తామని నమ్మకం మాకుంది. ఇప్పుడు వరకు చూడండి బలివే రేపు మన ఫిబ్రవరి 26వ తారీఖున ఈ దెందులూరు కాన్స్టిట్యున్సీ కాదు, జిల్లా మొత్తం నలుమూల నుంచి వచ్చే ప్రజలందరూ చూస్తారని ఆశిస్తున్నాం.
సార్ చెప్పండి సార్, మీరు కూడా ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా ఏ విధంగా ఉంటుంది? అయితే ఇక్కడ ఎన్నైతే ఏర్పాట్లు చేసి ఉన్నారో అన్ని ఏర్పాట్లని మీరే ఉండి దగ్గర ఉండి పరీక్షిస్తున్నారు. తేడా ఏంటంటారు అసలు దానికి దీనికి ఉన్న తేడా?
ఇప్పుడు గతంలో చూసుకుంటే ఈ బలివే అనేది చిన్న కాశీగా పిలువబడతారు. ఈ బలివే శివరాత్రి రోజున ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరూ కూడా మరి పితృదేవతలకు అందరూ కూడా పిండం పెట్టడం కోసం మరి ఇక్కడికి వస్తూ ఉంటారు. మరి ఆ రోజు చూసుకుంటే 50, 70, 80 వేల నుంచి లక్షలాది మంది ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. మరి ఇది వరకు ఏర్పాట్లు అనేవి ఏమి ఉండేవి కాదు. ఇక్కడ వాటర్ ఏదన్నా నా ప్రాజెక్టులో వాటర్ ఉంటే వాటర్ వదిలేవాళ్ళు, లేకపోతే ఇక్కడ మోటార్లు వదిలి జలిస్థానం లాంటివి ఏర్పాటు చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుపయోగంగా ఉన్నటువంటి బ్రిడ్జిని వెంటనే దాన్ని మరమ్మతులు చేయించడం, తర్వాత ఇక్కడ చూస్తా ఉన్నారు ఈ ఘాట్లన్నీ కూడా ఏర్పాటు చేయటం, తర్వాత ఇక్కడ ఇప్పుడు మనం నుంచున్న ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్లో పెద్ద పెద్ద బండ్లు ఉండేవి, ఇవన్నిటి కూడా మొత్తం అంతా పగలగొట్టేసి ఇవన్నీ కూడా చూడండి ఎలా చదును చేశారో. ఇవన్నీ కూడా కింద మీరు చూస్తున్నారు ఎంత చదును చేసి ఎంత నీట్గా ఉందో. ఎందుకంటే భక్తులు ఎవరైతే ఉన్నారో స్నానం చేసి వచ్చేవాళ్ళు ఇక్కడ కింద వాళ్ళకి రాయి తగలకుండా గుచ్చుకోకుండా మరి అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి గౌరవ శాసనసభ్యులు chinthamaneni prabhakar గారి ఆదేశాల మేరకు మరి ఆ కాంట్రాక్టర్ని కూడా పిలిపించి మరి అవన్నీ కూడా శుభ్రంగా చేయించడం, మరి గత నెల రోజుల నుంచి ఈ ఏర్పాట్లలో మరి ఆయన వచ్చి ఇక్కడ అంతటి కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. అలాగే మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పంపించి ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా అన్నీ అమలయ్యేటట్టు చేస్తూ ఉన్నారు. తర్వాత మీరు చూసుకుంటే చింతలపూడి రోడ్డు నుంచి ఇక్కడ వరకు రోడ్డు అస్తవ్యస్తంగా ఉండేది అదంతా కూడా. ఇప్పుడు మీరు చూశారు అది ఎంత బాగా చేశారో ఏంటనేది కూడా తెలుస్తుంది. అక్కడ నుంచి ఇక్కడ వరకు లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మళ్ళీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇది వస్తుంది ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లా ఈ పక్కన కూడా ఏదైతే ఉందో ఆ దారి కూడా అక్కడికి వేయడం జరుగుతూ ఉంది, సెంట్రల్ లైటింగ్ పెట్టి దేవస్థానం వరకు కూడా. మరి ఇదంతా కూడా ఎప్పుడూ కని విని ఎరగని రీతిలో మరి ఈ సంవత్సరం బలివే తిరణాలు జరుగుతాయండి. అలాగే దీనికి కూడా తగినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఎప్పుడూ కూడా బలివే ముందు రోజు వచ్చేది వాటరు, మేమంతా కూడా ఇప్పుడు వాటర్ వదిలిచేసి రేపటికి వచ్చేటట్టు చూసి ట్రయల్ చూసుకున్న తర్వాత వాటర్ ఎలా వస్తుంది ఏంటనేది చూసుకుని ఇక్కడ ఏ అయితే జలిస్థానాలు ఏ చేపించాలో, ఇక్కడ ఎన్ని బోర్లు పడతాయో అవన్నీ కూడా వాటర్కి అవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఈ బోర్లు సరిపోతే మరి మరి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా కొత్త బోర్లు వేసి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా మరి చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మరి ఈ ఏర్పాట్లన్నీ కూడా భక్తులకి ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో మరి ఇవన్నీ చేయడం జరుగుతుందండి. మరి ఇదో అలాగే వచ్చే భక్తులకి ఏదైతే ఉందో మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం వరకు కూడా చంటి పిల్లలకు కూడా మరి పాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటర్ కానీ ఇవన్నీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మరి చేయడం జరుగుతుంది ఇదంతా.
కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత మహాశివరాత్రిలో బలివే ఉత్సవాలని ఘనంగా నిర్వహించడానికి అన్ని సిద్ధంగా ఉంచారు. అదేవిధంగా ప్రతి ఒక్క పనిని దగ్గరుండి పర్యవేక్షించి ఎమ్మెల్యే గారే దగ్గరుండి పర్యవేక్షించి వాటిని అన్నింటినీ పూర్తి చేయమని చెప్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం విజువల్స్లో, బ్రిడ్జి ఎంతో ఆధునీకరణతో ఎన్నో హంగులతో ఇక్కడ ముస్తాబై ఉన్నది. అలాగే ఇక్కడ చదును చేసి మొత్తం అంతా రాళ్ళు లేకుండా భక్తులకు వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాటర్ అంతా ఫ్లో అయ్యేలాగిన అన్ని పనులను ఇక్కడ పూర్తి చేశారు. అదేవిధంగా వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చినా సరే వీళ్ళందరికీ సౌకర్యార్థం అనేక మందికి టీలు, టిఫిన్లు, అదేవిధంగా వాళ్ళకి శీతల పానీయాలు కూడా అందించడానికి సర్వం సిద్ధమవుతుంది. అదేవిధంగా వాటర్ అనేది ఫ్లో అవుతూ ఎక్కడైతే వాటర్ ఫ్లో అవ్వకుండా ఉంటుందో ముందుగానే దాన్ని గుర్తించి ఆ వాటర్ ఫ్లోని అందరినీ ఇక్కడ కంట్రోల్ చేసి ఏ విధమైన స్నానాలు చేయాలనేది భక్తులకి అందరికీ ఇక్కడ అనువుగా ఉండడానికి సిద్ధంగా ఉంచారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ హేమంత్తో sudha tv, ఏలూరు జిల్లా బలివే నుంచి.